రాజరాజేశ్వరి అమ్మవారి మాలధారణ కార్యక్రమం 18 సంవత్సరాలు పూర్తయిందని రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి అధ్యక్షుడు సనపరెడ్డి పెంచలరెడ్డి అన్నారు. నెల్లూరు దర్గామిట్టలోని రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో మాలధారణ కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఈవో జనార్దన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
నేను బాగా చూపిస్తాను నాన్న, దండిగా పడి ఉంటా ఫుల్ కెమెరా అంతా నువ్వే తెలుసు మాకు, మేమే లాగతాం.
కాదు, ఏకంగా స్వామికి కూడా అడ్డంగా కూర్చో, ఎవరు అడ్డం అడ్డం పెట్టాను.
ఆయన పడుతున్నాడు నన్ను అవతల నుంచి.
ఆయన పడ్డంలో నువ్వే అడ్డంగా ఉన్నావు, విగ్రహానికి అడ్డంగా. మళ్ళీ పూజలు తిరిగారు మమ్మల్ని.
బాగా ఉండు నాన్న, నువ్వు ఎందుకు?
చూడు చూడు చూడు.
అమ్మవారి మాలా కార్యక్రమం దుర్గామాల అనే పేరుతో నెల్లూరు దర్గామిట్టలో వెలిసి ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారి భక్తులు అందరం కూడా 18 సంవత్సరాలు ఈ యొక్క దీక్షను చేపట్టి ఈ సంవత్సరం 19వ సంవత్సరం అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉన్నాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం. 200, 250తో స్టార్ట్ అయిన మాలాధారణ కార్యక్రమం 18వ సంవత్సరంలో 3600 మంది భక్తులతో పూర్తయింది. ఈ సంవత్సరం కూడా అదే సంఖ్య తగ్గదని మేము భావిస్తున్నాం. ఏదైనా సరే అమ్మవారిని నిష్ఠగా కొలిచిన వారు అన్ని కుటుంబాలకు కష్టాలు తీరి సుఖంగా ఉంటున్నారనే దానికి అమ్మవారి సేవా దీక్షామాలే దానికి నిదర్శనం. అదేవిధంగా ఈ దీక్షామాల చేపట్టి 19 సంవత్సరాలు అయింది. దాదాపు 11 సంవత్సరాలు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దీక్షామాల ఎమ్మెల్యే గారు నెల్లూరు రూరల్ శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగటం ఆయన యొక్క అదృష్టం, అమ్మవారి యొక్క ఆశీస్సులు. 8 సంవత్సరాలు ఆనం వివేకానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. దాదాపు 11 సంవత్సరాలు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. వీళ్ళిద్దరు కూడా ఈ అమ్మవారి యొక్క భక్తులు కాబట్టి వారికి అమ్మవారి యొక్క అవకాశం కల్పించింది. అది యొక్క అదృష్టం వాళ్ళ కుటుంబాలకు కానీ వాళ్ళకి కానీ. వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా దీక్షా పౌరులకి సౌకర్యాలు కల్పించారు. అదే తరహాలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు కూడా ఆ యొక్క దీక్షా పరులకి దర్శనం అయితేనేమి, సౌకర్యాలు అయితేనేమి దగ్గరుండి చూస్తూ వాళ్ళ యొక్క మా యొక్క దీక్షా పరుల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. వారికి మా దీక్షా పరుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ సంవత్సరం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ నెల అనగా అక్టోబర్ 22 నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ సంవత్సరం 11 రోజులు రావడం వలన అక్టోబర్ 2వ తేదీ విజయదశమితో నవరాత్రులు పూర్తవుతాయి. ఈ నవరాత్రుల సందర్భంగా ప్రతి సంవత్సరం గత 18 సంవత్సరాల నుంచి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం ఇక్కడ మొదట 100 మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు వేలాది మందికి మాలా దీక్ష తీసుకునే వారి సంఖ్య పెరిగింది. ఈ సంవత్సరం 19వ సంవత్సరం ఈ మాలాధారణ దీక్ష కార్యక్రమం ప్రారంభించి ఈరోజు మాలాధారణ దీక్ష కార్యక్రమాన్ని దేవస్థానం నందు రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. వారు ఈ కార్యక్రమాన్ని 21 రోజులు కూడా వచ్చి దీక్ష తీసుకునేటువంటి ప్రతి ఒక్కరికి అన్నప్రసాద వితరణ, అకామిడేషను ఇవన్నీ కూడా ఈ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి వాళ్ళు ఏర్పాటు చేస్తున్నందుకు వారికి దేవస్థానం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా
శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి ఆధ్వర్యంలో 18 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ మాలాధారణ కార్యక్రమం ఈసారి 19వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ 19వ సంవత్సరం కూడా ఈ 18 సంవత్సరాలు ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా ఈ సంవత్సరం కూడా నిర్వర్తిస్తారని చెప్పేసి మా శ్రీ రాజరాజేశ్వరి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సన్నపరెడ్డి పెంచలరెడ్డి స్వామివారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి మా కమిటీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఇదంతా కూడా నిర్ణయించారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ మాలాధారణ కార్యక్రమం దాదాపుగా ఒక 250 మంది ఈరోజు మాలాధారణ కార్యక్రమం వేసుకోవడం జరిగింది. అట్లాగే ఈరోజు సాయంత్రం నుండి భజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వర్తిస్తారు. అట్లాగే 29వ తారీఖున కలుషం, పెన్నా నది నుండి కలుషం కార్యక్రమం కూడా ఊరేగింపుగా అదే కార్యక్రమం ఉంటుంది. తర్వాత 1వ తారీఖు ఇరుముడి కార్యక్రమం కూడా ఉంటుంది. 2వ తారీఖు మహాభిషేక కార్యక్రమంలో కూడా పాల్గొంటాం.